హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ రోజైతే Debora కిచెన్లో నేను ఒక మంచి మక్క బుట్టలతో, ఈ మక్క బుట్టలు ఎందుకంటే నేను కాల్చుకొని తిందామని తెచ్చినా కానీ బజ్జీలు చేద్దామని చేస్తున్నాను. ఇది ఏదైతే మక్క బుట్టల మీద అది మనకు ఇట్లా ఉంటుందో అది హెయిర్ లాగా, అదంటే మనము నీళ్ళల్లో ఉడికించుకొని తాగాలంట, కిడ్నీ ప్రాబ్లంకు మంచిదంట అది. ఇప్పుడైతే చెప్తాను. 1 ఇంచు నేను అల్లం తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు పొడివి తీసుకున్నా, కొద్దిగా అంత జీలకర్ర వేస్తున్నా. మక్క బుట్టలు అయితే మొత్తం ఒలిచేసుకున్నా నేను. ఇదైతే మిక్సీ పట్టుకొని అది జర కచ్చపచ్చ పట్టుకోవాలన్నమాట. ఈ మక్క బుట్ట అయితే ఒలిచేసుకొని నీళ్ళలో వేసేసుకున్నా. నీళ్ళలో వేసుకొని కడుక్కొని నేనైతే మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసి ఇది కూడా కొంచెం బరుకు బరుకుగానే పట్టుకోవాలి మనం. అది ఇట్లా బరుకు బరుకుగా పట్టుకొని వచ్చిన నేను వేరే బాండీలో కూడా వేసేసిన దాన్ని. ఇందులో మనమంతా కొంచెం ఏంటంటే మనము ఇది వేసుకోవాలన్నమాట. మన బియ్యం పిండి వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏంటంటే బియ్యం పిండి వేసుకుంటే కొంచెం కర్ర కర్రలాడుతుంది. సన్నగా ఒక ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిగడ్డ సన్నగా తరుముకున్న, కొద్దిగంత కరివేపాకు కూడా వేస్తున్నాను, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా, కాస్తంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అది మనం అల్లం ముక్క, ఎల్లిగడ్డ కాదు అల్లం ముక్క, కొంచెం అంతా ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం అంతా మిక్సీ చేసేసుకోవాలి. తొందరలో చాలా అంతా తొందర తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. తక్కువ టైంలో ఈ వడలు వేసేసుకోవచ్చు. మనం సాయంత్రం పూట అయితే చాయ్ కాఫీ అని పెట్టుకుంటాం కదా, అప్పుడైతే మనకు తింటందుకు జర కొద్దిగా మంచిగా ఉంటుంది అనమాట. నేనైతే ఇట్లా ఏంటంటే చేతి మీద ఈజీగా వేసుకోవచ్చు. ఇట్లా ఇగో ఇట్లా ఒత్తుకొని నూనెనైతే నేను పల్లి నూనె పోసుకున్నా. ఇవైతే గ్యారెలు అయితే ఒత్తుకుంటా మనము చేతిలో ఇట్లా వెత్తుకుంటా అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. కానీ మంట మాత్రం పెద్దగా పెట్టొద్దు, మంట స్లోగా పెట్టుకోవాలి. మనం పెద్దగా మంట పెడితే ఏమైపోతుందంటే అవి మాడిపోయి పోయి మొత్తం లోపట అనేది ఉడకదనమాట. చిన్న మంట పెట్టుకొని మామూలుగా నార్మల్గా ఉడికించుకుంటూ ఉండాలి. అవి ఉల్టా పల్టా ఇట్లా వేసేసుకోవాలన్నమాట. నేను అది హెయిర్ లాగా ఇట్లా చూపించిన కదా మొక్కజొన్న మిద్ది, అది కాగబెట్టుకొని నీళ్ళల్లో వేసి కాగబెట్టుకొని ఒక గ్లాస్ అంతా కాగబెట్టుకొని తాగాలి పరిగడుపున. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, కిడ్నీ ఆఫ్ ఉన్నా అది ఏంటంటే మనకు మేలు చేస్తుందంట, చాలా చాలా మేలు చేస్తుంది. అట్లా ఎవరైనా ప్రాబ్లం ఉంటే ఎవరైనా అట్లా వేడి చేసుకొని తాగండి. అలా కొంచెం మిరియాల పొడి వేసుకొని తాగండి. ఇవైతే నేనైతే ఇట్లా ఏం చేసుకున్నా, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఏం చేసుకోవాలి. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నా.
ఆ మొక్కజొన్నలు ఏంటంటే నేను కాల్చుకొని తిందాం అనుకున్నా కానీ వడలు వేసేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయి, మంచిగా కర్ర కర్రలు ఆడుతున్నాయి. అవి ఎన్ని అయినాయి అంటే రెండు మొక్కజొన్నలు కదా, అవి రెండు మొక్కజొన్నలు 8 అయినాయి. అవి 8 అయిపోయినాయి. అవి ఎంత బాగున్నాయి చూడండి, చుంచుకుంటూ కూడా మంచిగా మీద కూడా మంచిగా కాలినాయి, లోపల కూడా మంచిగా ఉడికిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం కొడతలేరు, ఎంత చెప్పినా లైక్ అయితే ఇస్తలేరు. లైక్ కొట్టండి, మీరు లైక్ కొడితే నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది. ఓకేనా, బాయ్.